లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఈ నెల 16 నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిందని భద్రాచలం కొత్తగూడెం జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ ప్రియాంక అలా తెలిపారు. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమావళిని అమలు చేసేందుకు 1950 నెంబర్తో ప్రత్యేక కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేస్తామని చెప్పారు. కంట్రోల్ రూమ్, సి విజిల్ యాప్కు వచ్చే ఫిర్యాదులపై తక్షణమే స్పందించి చర్యలు చేపడతామన్నారు. ఏప్రిల్ 16 వరకు ఓటు హక్కు నమోదు చేసుకునేందుకు అవకాశం ఉందని, అర్హులైన వారు ఓటరుగా నమోదు చేసుకోవాలని సూచించారు. జిల్లాలో ఎన్నికలను స్వేచ్ఛాయుత, ప్రశాంత వాతావరణంలో పారదర్శకంగా నిర్వహించేందుకు జిల్లా ప్రజలు, మీడియా ప్రతినిధులు జిల్లా యంత్రాంగానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
స్టేట్లో 13th మే అనగా మండే అనేది మనకి పోల్ డేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. And June 4th, that is Tuesday, counting డేట్గా చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా ఆల్రెడీ మేము ఆల్ the arrangements already 3 months నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఇంకా వేగవంతం చేసి ఏదైతే పోల్ డే బిఫోర్ మన ప్రిపేర్డ్నెస్ కూడా ఈరోజు ఫస్ట్ మీటింగ్ కూడా officers, so and district treasury officer కూడా 3 మెంబర్ టీమ్ కమిటీ ఇది. సో అది కూడా already it is in place. And IDOC, so ఎవరైతే సీజ్ చేసిన క్యాష్ ఉంటుందో వాళ్ళకి పర్ఫెక్ట్ బిల్స్ తోని తీసుకొని వస్తే ఆ క్యాష్ కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది.
జిల్లా అనేది లైక్ తెలంగాణలో బార్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి మనకు బార్డరింగ్ విత్ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్. సో దీనికి అనుగుణంగా ఇంపార్టెంట్ ఏరియాస్లో ఒక 12 ఇంటర్ స్టేట్ బార్డర్ చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బార్డర్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒక 4 inter district border check post కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా దీంట్లో లైక్ సీజర్స్ అయినా కూడా, సీజర్స్ లైక్ లిక్కర్ కావచ్చు, గాంజా కావచ్చు, ఏదైనా కూడా ఇమీడియట్గా లైక్ సీజ్ చేయడం, ఎంసీసీ కోడ్ ఒక్కసారి లైక్ ఫోర్స్లోకి వచ్చిందంటే ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది.